సభాధ్యక్షులు జ్యోతి గారు, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి నాయకులు, కామ్రేడ్స్, ఇప్పటి వరకు మాట్లాడినటువంటి నాయకులు మనం ఈ ధర్నా ఎందుకు చేస్తున్నాం, బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయడానికి ఇప్పుడు పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి, అందులోనే చట్టం తీసుకురావాలని డిమాండ్ చేస్తూ మనం ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. బీసీలకు రిజర్వేషన్లు అనేటటువంటి దానికి ప్రధానంగా ఎవరు వ్యతిరేకం అని చెప్పినప్పుడు స్పష్టంగా ఇప్పటికే రాష్ట్ర ప్రజానీకానికి అర్థమవుతుంది, బీజేపీ దీనికి వ్యతిరేకంగా ఉంది. బీజేపీ మొత్తం సామాజిక న్యాయానికి అది వ్యతిరేకమైనటువంటిది. ఈ దేశంలో కులగణన జరపాలని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు అంటుంటే బీజేపీ మొన్నటి వరకు దానికి వ్యతిరేకంగా ఉంది. కులగణన జరిపితే ఏ కులం ఎంత జనాభా, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, సామాజిక పరిస్థితి ఏంటి, విద్యలో వాళ్ళ పరిస్థితి ఏంటి, ఉద్యోగాల్లో వాళ్ళ అవకాశాలు ఏంటి, వాళ్ళకి ఇతర సౌకర్యాలు ఎలా ఉన్నాయి, ఎలా బతుకుతున్నారు అనే విషయాలంత స్పష్టత వస్తే అప్పుడు జరుగుతున్నటువంటి సామాజిక ఆర్థిక అసమానతల పట్ల వాటిని నిర్మూలించడానికి కావలసినటువంటి కార్యాచరణ కొద్దిపాటైనా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి వ్యతిరేకం. ఎందుకంటే వాళ్ళు మత రాజకీయాలు చేయాలని చెప్పి అనుకుంటున్నారు. సామాజిక న్యాయం అనేటటువంటి దానికి ముఖ్యం కాదు. ఆదివాసులు ఆ అడవుల్లో బతికినా దానికి ముఖ్యం కాదు. వాళ్ళ అనారోగ్యాలపై గురయ్యి అట్లాగే మధ్యాంతరంగా చావు చనిపోతున్న వాళ్ళకి అది ముఖ్యం కాదు. అట్లాగే దళితులు అంటరాని వాళ్ళకున్నా, కులం తక్కువ వాళ్ళకున్నా, దాడులకు గురవుతున్నా, అత్యాచారాలకు గురవుతున్నా, సాంఘిక బహిష్కరణలు జరుగుతున్నా అది వాళ్ళకు ముఖ్యం కాదు. వాళ్ళని సమానంగా చూడాలనే దృక్పథం దానికి లేదు. అట్లాగే గిరిజనులు, ఇతర తరగతుల పట్ల అదే. అట్లాగే బీసీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఏ వృత్తులు చేసుకొని బతుకుతున్నారు, ఎంత దిగజారి ఉన్నారు అనేటటువంటి విషయం ముఖ్యం కాదు. వాళ్ళు అందరినీ కూడా మత రాజకీయాల చుట్టూ తిప్పి మతోన్మాద రాజకీయాలను ముందుకు తీసుకొచ్చి ఈ దేశంలో రాష్ట్రంలో మనువాద రాజకీయాల్ని అమలు చేయాలనేది దాని యొక్క లక్ష్యం. దాని వెనకాల ఉండేటటువంటిది ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ ఈ దేశాన్ని మనువాద రాజకీయాలుగా ముందుకు చూస్తుంది. మనువాదమే నిజమైనటువంటి శాసనాలని భావిస్తుంది. అది రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటిది. అందుకే వాళ్ళు కుల గణనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడే మనం అర్థం చేసుకోవాలా, అది సామాజిక న్యాయానికి కూడా వ్యతిరేకమైనటువంటిది. ఉట్టి సామాజిక న్యాయానికే వ్యతిరేకం కాదు, అది ఆర్థిక అసమానాలను నిర్మూలించడానికి కూడా అది వ్యతిరేకమైనటువంటిది. అన్ని రంగాల్లో, రాజకీయ రంగాల్లో ముందుకు రావాలని దానికి కూడా అది వ్యతిరేకం. అక్కడక్కడ కొద్ది మందికి ఏదో పదవులు ఇచ్చి ఇవ్వచ్చు, కానీ ఆ దానికి కూడా అది వ్యతిరేకంగా ఉండేటటువంటి ధోరణి బీజేపీ అనుసరిస్తుంది. అందులో భాగంగానే ఇక్కడ 42% రిజర్వేషన్స్ అంటే వ్యతిరేకిస్తుంది. 42% రిజర్వేషన్స్ అమలు జరగడానికి ఏమి వ్యతిరేకత వాళ్ళు చెప్తున్నది? మీరు ముస్లింలను కూడా ఇందులో కలిపారు కాబట్టి అందుకే మేము వ్యతిరేకిస్తున్నాం, మతం ఆధారంగా రిజర్వేషన్స్ లేదు అని అంటుంది. మతం ఆధారంగా రిజర్వేషన్స్ లేకపోతే ఇస్లాం మతం తీసుకున్నారు కాబట్టి వాళ్ళకు వెనకబడ్డ తరగతులు రిజర్వేషన్స్ వద్దంటే హిందూ మతం తీసుకున్నటువంటి బీసీలకందరికి కూడా మీరు వ్యతిరేకమేనా? హిందూ మతం తీసుకున్నారు కాబట్టి మతం ఆధారంగా రిజర్వేషన్స్ వద్దంటే హిందూ మతం తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకు బీసీ రిజర్వేషన్లకు మీరు వ్యతిరేకమా? అట్లాగే ఇతర మతాలు ఉన్నాయి, ఆ మతాలు స్వీకరించినటువంటి వాళ్ళు కూడా వెనకబడ్డటువంటి తరగతిలో ఉంటే వాళ్ళ రిజర్వేషన్లకు మీరు వ్యతిరేకమా? మతమే ప్రధానమైతే మత ఆధారంగానే రిజర్వేషన్లు ఉండకూడదంటే ఏ మతం ఆధారంగా ఉండకూడదు కదా. అప్పుడు హిందూ మతం ఆధారంగా కూడా ఉండకూడదు, ఇస్లాం మతం ఆధారంగా ఉండకూడదు, సిక్కు మతం ఆధారంగా ఉండకూడదు, క్రిస్టియన్ మతం ఆధారంగా ఉండకూడదు, జైన మతం ఆధారంగా ఉండకూడదు. ఏ మతం ఆధారం లేకుండా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ మాత్రం ఎందుకు మాట్లాడరు? అక్కడ ఎందుకు మతం ఆధారంగా వ్యతిరేకించరు? ఆ రకంగా ద్వంద్వ వైఖరిని అనుసరిస్తుంది. అది మతోన్మాద రాజకీయాల్ని, హిందుత్వ రాజకీయాల్ని పెంచి పోషించేటటువంటి వైఖరి అనుసరిస్తుంది. మైనార్టీలు BC Reservations అమలు చేస్తే బీసీలు అంటే వెనకబడ్డటువంటి తరగతులు, వెనకబడ్డటువంటి తరగతుల రిజర్వేషన్స్ మైనార్టీలకు అమలు చేస్తే వాళ్ళ పరిస్థితి ఏమైనా మెరుగ్గా ఉందా? ఎవరికి అమలు జరుగుతుంది మైనార్టీల పేరుతో రిజర్వేషన్లు? బాగా డబ్బున్నోళ్ళక, భూస్వాములక, కోటీశ్వర్లక, ధనవంతులక, అరగారినటువంటి తరగతులకు కదా, దూదేకుల వాళ్ళకు కదా, ఎలుగుబంట్లు పట్టుకొని ఊరు ఊరు తిరిగేటటువంటి సంచార జాతులకు కదా, అత్తరు అమ్ముకొని బతికే బస్టాండ్ల చుట్టూ అమ్ముకునేటటువంటి వాళ్ళకు కదా, బెడ్లు అవన్నీ కూడా బొంతలు కొట్టుకొని బతుకుతున్నటువంటి పేదవాళ్ళకు కదా. వాళ్ళకి రిజర్వేషన్స్ ఇస్తే నీకెందుకు బాధ? వాళ్ళు సర్పంచులు ఎంపీటీసీలు అయితే నీకెందుకు కడుపు మంట? వాళ్ళు మనుషులు కాదా? ఈ భూమి మీద పుట్టలేదా? ఇక్కడనే వాళ్ళు ఆర్థికంగా అసమానతకు గురవుతుంటే మతం కాబట్టి వద్దంటారా? మతం కాబట్టి వాళ్ళకు విద్య వద్దా? మతం కాబట్టి వాళ్ళకు ఉద్యోగాలు వద్దా? మతం కాబట్టి రిజర్వేషన్లు వద్దా? మతం కాబట్టి వాళ్ళు బతకకూడదా? మతం కాబట్టి పేదలుగా ఉండాలన్నా, సంచార జీతులుగానే ఉండాలన్నా? ఏ మనుషులు ఇది? ఏ మనస్తత్వం ఇది? కనీసమైన జ్ఞానం ఉండాలి కదా, కనీసమైన మనిషి మానవత్వం ఉండాలి కదా. వీళ్ళు కూడా మనుషులు కదా, వీళ్ళు కూడా రోడ్ల మీద బతుకుతున్నారు కదా, పేదవాళ్ళుగా ఉన్నారు కదా, సాటి మనుషులు కదా, నా ఊర్లోనే ఉంటున్నారు కదా, మన పక్కనే ఉంటున్నారు కదా అనేటటువంటి మానవత్వం లేనటువంటి దృక్పథం ఆర్ఎస్ఎస్ ఉంటుంది. ఆర్ఎస్ఎస్ అదే నేర్పుతుంది. ఆ బీసీలకు కూడా కొంతమందికి అర్థం కాక బీజేపీ వెనకాల ఉంటున్నారు. అర్థం చేసుకోవాలా? అది మనువాద పార్టీ. మనువాదం అంటే శూద్రులందరూ కూడా చదువుకునే హక్కు ఉండకూడదు అనేది, శూద్రులందరూ కూడా పాలకులుగా ఉండకూడదు అనేది, శూద్రులకు ఆస్తి హక్కు ఉండకూడదు అనేటటువంటిది అదే కొనసాగుతుంది ఇప్పుడు. ఆ రకమైనటువంటి వైఖరి ఆధారంగా అది వ్యతిరేకిస్తుంది. ఆ రూపంలో అది బీజేపీ మాట్లాడేటటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా పేదవాళ్ళు, వెనకబడ్డ తరగతులు, సంచార జాతులుగా ఉన్నారు, అర్హులుగా ఉన్నారు. అందుకే వాళ్ళకి అమలు చేయాలని సిపిఎం పార్టీ కూడా డిమాండ్ చేస్తూ ఉంది. అట్లాగే వాళ్ళు అంటున్నారు ఈ రకంగా ఇవ్వడానికి వీల్లేదని మరి గుజరాత్లో మన వాళ్ళు ఇంత కూడా చెప్పారు. గుజరాత్లో ఎందుకు అమలు చేస్తున్నారు? అక్కడ బీజేపీ అధికారంలో ఉంది కదా, ఉత్తరప్రదేశ్లో మీరే ఉన్నారు కదా, రాజస్థాన్లో మీరే ఉన్నారు కదా, మీరే అధికారంలో ఉన్న దగ్గర అక్కడ ఎందుకు అమలు చేస్తున్నారు? ఇక్కడ ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఇక్కడ మాత్రం మాట్లాడుతున్నారు, ఆచరణకు వచ్చే వరకంతా కూడా ఇక్కడ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇక్కడంతా కూడా ముస్లింల పేరుతో ఈ పేరుతో అడ్డుకోవడం కాదు, బీసీల రిజర్వేషన్లకే అది వ్యతిరేకమైనటువంటి పార్టీగా ఉంది. ఆ విషయాన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. బండి సంజయ్ గాని అట్లాగే కిషన్ రెడ్డి గాని 8 మంది ఎంపీలు ఉన్నారు, పార్లమెంటులో ఎందుకు మాట్లాడరు? ఒకవేళ వాళ్ళు అంటున్నారు రాష్ట్రమే చేసుకోవచ్చు కదా, రాష్ట్ర ప్రభుత్వమే నాటకం ఆడుతుంది అంటున్నారు. కేంద్రానికి బిల్లు పంపించింది, బిల్లు పంపిస్తే మీరు అమలు చేయడం లేదు. మీరు అమలు చేయలేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది? ఆర్డినెన్స్ తెచ్చింది, ఆర్డినెన్స్ గవర్నర్కు పంపించింది. గవర్నర్ ఆమోదించొచ్చు కదా, ఆమోదించింటే ఎన్నికలు జరిగి ఉండేవి కదా, ఆమోదించింటే ఎన్నికలు జరిగి ఉండేవి, అందరికి అవకాశాలు వచ్చాయి కదా. సంవత్సరానికి 11,000 కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి రావాల్సినటువంటి రాకుండా పోతున్నాయి కదా, అందుకు బీజేపీ అడ్డుపడుతుంది కదా. గవర్నర్ ఎవరు ఆపారు? బీజేపీ కదా ఆపింది. గవర్నర్ ఆమోదించింటే ఆర్డినెన్స్ రాష్ట్ర ప్రభుత్వమే అమలు చేసుకునేటటువంటిది కదా. ఇక్కడ అడ్డుపడతారు, అక్కడ అమలు చేయరు. బీసీల తరపున మాట్లాడతామంటారు. బీసీల ఓట్లు కావాలా, సీట్లు కావాలా, అధికారం కావాలా, అన్ని కావాలా, కానీ వాళ్ళకు రిజర్వేషన్స్ మాత్రం ఉండకూడదని చెప్పి అంటుంది బీజేపీ. ఆ రూపంలో బీజేపీ అడ్డుకునేటటువంటి వైఖరిని కొనసాగిస్తుంది కాబట్టి మనం వ్యతిరేకిస్తున్నాం. ఆ రూపంలో వ్యతిరేకంగా ఉండేటటువంటి శక్తులనంతా కూడా కలుపుకొని ఈ ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉంది. బీజేపీ విషయాన్ని ప్రజలకు అర్థం చేయించాల్సిన అవసరం ఉంది. గ్రామ గ్రామాన బీసీల రిజర్వేషన్లకు వ్యతిరేకంగా బీజేపీ వ్యవహరిస్తున్నటువంటి విషయాన్ని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మతం ముసుగులో సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా ఉండేటటువంటి విషయాల్ని అమలు చేస్తున్నటువంటి ధోరణిని కూడా మనం చెప్పాలా. ఇప్పటికైనా బీజేపీ మంత్రులకి, కిషన్ రెడ్డికి, బండి సంజయ్కి, అట్టగే 8 మంది ఎంపీలు ఉన్నారు. ఏం చేయడానికి ఉన్నారు మీరు? ఎవరు ఓట్లతో అధికారం వచ్చారు మీరు? అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీల రిజర్వేషన్లకు ఎందుకు వ్యతిరేకంగా ఉంటున్నారు? ఎందుకు అడ్డుపడుతున్నారు? ఇప్పటికైనా విధానాన్ని మార్చుకొని కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావండి, మోడీ మీద ఒత్తిడి తీసుకురండి, కేంద్రం అమలు జరిగేటట్టుగా చూడండి. చూడకపోతే మీరు రాజీనామా చేసి ఇంట్లో కూర్చోండి. ఇంట్లో కూర్చుంటే అప్పుడు మీ సమస్య పరిష్కారం అవుతుంది. లేకపోతే తప్పకుండా రాష్ట్ర ప్రజానీకం వీటన్నిటి కూడా గమనిస్తారు. తప్పకుండా గ్రామ గ్రామాన మిమ్మల్ని వ్యతిరేకించేటటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాను. అలాగే కొంతమంది బీసీ నాయకులు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఆర్ కృష్ణయ్య ఉన్నారు, బీసీల కోసం పోరాడుతున్నాడు చాలా కాలం నుంచి. ఈ మధ్యలో బీజేపీలో చేరాడు. మరి బీసీలకు రిజర్వేషన్లకు వ్యతిరేకంగా బీజేపీ ఉంది, మంత్రులు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. హైదరాబాద్ నడిబొడ్డున ఇందిరా పార్క్ దగ్గర కూర్చొని బీసీలకు రిజర్వేషన్లు వ్యతిరేకమని చెప్పేటటువంటి వైఖరితో మాట్లాడగలిగినటువంటి సాహసం చేస్తున్నారంటే బీసీ నాయకులుగా ఏం చేస్తున్నట్టుగా లెక్క? ఎందుకు బీజేపీలో ఉన్నట్టుగా లెక్క? బీజేపీలో ఉండి బీజేపీని ఎందుకు ప్రశ్నించడం లేదు? ఆ రకంగా ప్రశ్నించకపోతే ఎట్లా సాధ్యమవుతుంది? ఎట్లా సామాజిక న్యాయం అవుతుంది? ఎట్లా బీసీ నాయకులు అవుతారు? బీసీ నాయకులు అయితే బీసీల హక్కులకు వ్యతిరేకంగా ఉంటారా? మనువాదానికి అనుకూలంగా ఉంటారా? మతోన్మాద రాజకీయాలకి అనుకూలంగా ఉంటారా? స్పందించాల్సిన అవసరం ఉంది. మందకృష్ణ కూడా స్పందించాలా? మందకృష్ణ సామాజిక న్యాయం కోసం పోరాడతారు కదా, దళితుల కోసమే కాక ఇప్పుడు అన్ని కులాల కోసం చేస్తానని అంటున్నాడు కదా. బీసీలకు బీజేపీ వ్యతిరేకంగా ఉంది, బీసీ రిజర్వేషన్లకు బీజేపీ వ్యతిరేకిస్తుంది, అన్ని కులాలకు న్యాయం కావాలని చెప్పంటే మందకృష్ణ కూడా స్పందించాలా? మందకృష్ణ కూడా బీజేపీ మీద ఒత్తిడి తీసుకురావాలా? ఆర్ కృష్ణయ్య, మందకృష్ణ, ఇతర వెనకబడ్డటువంటి తరగతుల సమస్య హక్కుల కోసం పోరాడేటటువంటి శక్తులంతా కూడా బీజేపీకి వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి పోరాటాలు తీసుకొస్తేనే బీజేపీ ఈ సమస్య పరిష్కారానికి దారి తీస్తుంది. లేకపోతే మనం అంతా కూడా ఈ రకమైనటువంటి ఉద్యమాలు జరుపుతున్నా వాళ్ళు అక్కడ మద్దతు ఇస్తూ ఉంటే సామాజిక న్యాయం అమలు జరగడం లేదా రిజర్వేషన్స్ అమలు జరగడం అనేటటువంటిది సాధ్యం కానటువంటి విషయం. ఆ విషయాన్ని కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. యూనివర్సిటీల్లో ఉండేటటువంటి విద్యార్థులు, మేధావులు ఆలోచించాలా? అట్లాగే సామాజిక న్యాయం కోసం మాట్లాడేటటువంటి మేధావులంతా కూడా ఆలోచించాలా? ఇప్పుడు బయటికి రావాలా, గళం విప్పాలా, బీజేపీ విధానాలను వ్యతిరేకించాలా, మనువాద రాజకీయాలను వ్యతిరేకించాలా? తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి పుట్టగతులుండవు అనేటటువంటి పద్ధతుల్లో ఉద్యమాన్ని నడపాలి కదా. అలాంటి పద్ధతుల్లో ప్రజల దగ్గరకు వెళ్ళాలి కదా. ప్రజలకు చైతన్యం చేయాల్సిన బాధ్యత మన మీద అంతా ఉంది కదా. మనకు వ్యతిరేకమైన పార్టీ ఎట్లా ఉంటది? మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది, రాష్ట్రంలో కూడా పెరగాలనుకుంటుంది, రాష్ట్రంలో కూడా అధికారంలోకి రావాలనుకుంటుంది. మరి అలాంటి పార్టీ అధికారంలోకి వస్తే ఇక పరిస్థితులు ఎంత దారుణంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకని దాన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. అట్టగే రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తెచ్చాం కాబట్టి, మేము కేంద్రానికి పార్లమెంటుకు బిల్లు పంపించాం కాబట్టి ఇది అమలు జరపడం లేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం మీద ఈరోజు ఢిల్లీలో ధర్నా చేయడానికి పోతున్నారు. మంచిదే, ధర్నా చేయడం మంచిదే, కేంద్రంతో పోరాడడం కూడా మంచిదే. కానీ ఎట్లా పోరాటం జరగాల? కలిసిపో అంటే రాష్ట్రంలో ఉండేటటువంటి ఐక్యంగా ఉండేటటువంటి శక్తులంతా కూడా కలుపుకొని పోవాలి కదా. అది సాధించాలనే చిత్తశుద్ధి కాంగ్రెస్ కుంటే, నిజంగానే 42% రిజర్వేషన్స్ ఆ సాధించాలనేటటువంటి వైఖరి తనకు ఉంటే కేవలం ఆర్డినెన్స్ వరకే పరిమితం కాకూడదు కదా. ఆర్డినెన్స్ బీజేపీ అమలు చేయదని తెలుసు కదా, గవర్నర్ బీజేపీ చెప్పిందే వింటాడని తెలుసు కదా. అది అమలు జరగకుండా అడ్డుపడుతుంది అన్నప్పుడు ఢిల్లీలో మీరు మాత్రమే ధర్నా చేస్తే ఎట్లా సాధ్యమవుతుంది? రాష్ట్రంలో ఉన్న అఖిల పక్షాన్ని అంతా కూడా కలుపుకెళ్ళాలి కదా. సామాజిక న్యాయం కోసం నిలబడేటటువంటి సంఘాలని, సంస్థలంతా కూడా కలుపుకొని పోవాలి కదా. దేశంలో బీజేపీ వ్యతిరేకంగా బీసీల రిజర్వేషన్లకు అనుకూలంగా ఉండేటటువంటి పార్టీలంతా కూడా కలవాలి కదా. వాళ్ళందరూ కూడా కలుపుకొని మద్దతు తీసుకోవాలి కదా. వాళ్ళందరూ మద్దతుతో చేస్తే కదా కేంద్రం మీద ఒత్తిడి పెరిగేది. అవకాశవాద రాజకీయాల్ని కాంగ్రెస్ కూడా మానుకోవాలా. సమస్యను పరిష్కరించేటటువంటి వైఖరి సరిగ్గా ఉండాలా. కేవలం మా మీద ఎలాంటి బాధ్యత లేదు, మేము చేయాల్సిందంతా కూడా చేసాం అని చెప్పి తప్పించుకునేటటువంటి ధోరణి అనుసరిస్తే కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజలు తగిన గుణపాఠం చెప్తారు. ఇప్పటికీ ఆ రకంగా జరుగుతుంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఈ సమస్యను పరిష్కరించాలంటే ఐక్యంగా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తే, అలాంటి ఐక్య పద్ధతిలో బీజేపీ మతోన్మాద రాజకీయాలకు అట్లాగే 42% రిజర్వేషన్ల అమలు కోసం ఆందోళన పోరాటాలు తీసుకుంటే, కేంద్రం మీద కూడా అలాంటి ఒత్తిడి తీసుకుంటే సిపిఎం పార్టీ తప్పకుండా మద్దతిస్తుంది, అండగా నిలబడుతుంది, ఆ పోరాటంలో భాగమవుతుంది. అవకాశవాదాన్ని ఓరిస్తే కాంగ్రెస్ రాజకీయాలను కూడా ఎండగట్టడానికి వెనకాడబోము. ఇప్పటికైనా ముఖ్యమంత్రి ఆ పద్ధతుల్లో ఆలోచించి ఈ సమస్య పరిష్కారం కోసం ఐక్య ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పి నేను కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.